అభం శుభం తెలియని 16 ఏళ్ల బాలికపై సామూహిక అత్యాచారానికి పాల్పడిన నిందితులకు కోర్టు మరణశిక్ష విధించింది. మరో నిందితుడికి జీవిత ఖైదు వేసింది. ఆ బాలికను ఆమె తండ్రి ముందే గ్యాంగ్ రేపు చేసి ఆ బాలికను, 6 ఏళ్ల చెల్లిని, తండ్రిని అతి కిరాతకంగా హత్య చేసిన ఘటనలో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఈ తీర్పు వెలువరించింది. అయితే దోషులుగా తేలిన వారు తీర్పును హైకోర్టులో అప్పీలు చేసుకునే హక్కు ఉంటుందని కోర్టు స్పష్టం చేసింది. ఇంతకీ ఏం జరిగింది, ఈ ఘటన ఎక్కడ జరిగింది అనేది ఈ స్టోరీలో మనం చూద్దాం. 2021లో ఛత్తీస్గఢ్లో 16 ఏళ్ల బాలికపై జరిగిన అత్యంత దారుణమైన అఘాత్యంలో ఆరుగురు వ్యక్తులను ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఆరుగురు వ్యక్తులను దోషులుగా తేల్చింది. వీరిలో ఐదుగురు దోషులకు మరణశిక్ష విధించగా మరో వ్యక్తికి జీవిత ఖైదు విధిస్తూ కోర్బా జిల్లా ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టు గురువారం సంచలన తీర్పు ఇచ్చింది. ఆ బాలికలను అత్యంత దారుణంగా ఆమె తండ్రి కళ్ళ ముందు సామూహిక అత్యాచారం చేసి ఆ తర్వాత ఆమెను, తండ్రిని, చెల్లిని అతి కిరాతకంగా హత్య చేశారు. ఈ కేసు తీర్పు సందర్భంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇలాంటి కేసులో దోషులకు జీవిత ఖైదు విధించడం కన్నా మరణశిక్ష విధించడమే సరైన నిర్ణయం అని న్యాయమూర్తి తెలిపారు. కోర్బా జిల్లాలో పహాడి కోర్వా గిరిజన తెగకు చెందిన కుటుంబం అది. బాధితురాలు, ఆమె 55 ఏళ్ల తండ్రి, 6 ఏళ్ల చెల్లి కలిసి తమ ఊరికి వెళుతుండగా ముంజువార అనే వ్యక్తి వారికి లిఫ్ట్ ఇస్తానని చెప్పాడు. మార్గమధ్యంలో కొరై అనే గ్రామంలో ఆగి ముంజువార మద్యం సేవించాడు. అక్కడే ఇతర నిందితులు కూడా కలిశారు. ఈ ముగ్గురిని అటవీ ప్రాంతంలో ఉన్న కొండ కిందికి తీసుకెళ్లారు. ఆ బాలికపై నిందితులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. దోషులుగా తేలిన ఆరుగురిలో సంత్రం, అబ్దుల్ అబ్బర్ అనే ఇద్దరు విడతల వారీగా ఆ బాలికపై అత్యాచారం చేశారని, మిగిలిన నిందితులు వారికి మద్దతు పలికినట్లు కోర్టు గుర్తించింది. ఆ తర్వాత కర్రలు, రాళ్లతో నిందితులు ఆ ముగ్గురిని కొట్టి చంపి కోర్బా లెంబ్రు పోలీస్ స్టేషన్ పరిధిలోని గదుప్రోడా గ్రామ సమీపంలో పడేసినట్లు కోర్టు తెలిపింది. అక్కడి నుంచి నిందితులు పరారయ్యారని, ఈ ఘటన జరిగిన 4 రోజుల తర్వాత బాధితురాలు సోదరుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు రంగంలో దిగి గాలింపు చేపట్టగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనకు కారణం అయిన మొత్తం ఆరుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ జరిపారు. పోలీసుల విచారణలో నిందితులు అసలు విషయం చెప్పారు. అయితే ఆ 16 ఏళ్ల బాలికను ముంజివర్ రెండో పెళ్లి చేసుకోవాలని ఆమె కుటుంబ సభ్యులను డిమాండ్ చేయగా వారు ఒప్పుకోలేదని, అందుకే ఈ దారుణానికి పాల్పడినట్లు పోలీసులు తేల్చారు. ఈ కేసు విచారణ జరిగిన కోర్బా జిల్లా ఫాస్ట్రాక్ కోర్టు ఆరుగురిని దోషులుగా తేల్చింది.
ఐదుగురికి మరణశిక్ష విధించగా మరో వ్యక్తి ఉమాశంకర్ యాదవ్కు వైద్య కారణాల దృష్ట్యా జీవిత ఖైదు విధించింది. ఈ నేరాన్ని అత్యంత నీచమైన, అసహ్యమైన పాశవిక దాడిగా అదనపు సెషన్ జడ్జి జాకర్ మమతా భోజ్వాని అభివర్ణించారు. ఇది సమాజాన్ని కదిలించిందని పేర్కొన్నారు. హత్య, అత్యాచారం, సామూహిక అత్యాచారం, ఎస్సీ ఎస్టీ పోక్సో చట్టాల కింద నిందితులను కోర్టు దోషులుగా నిర్ధారించింది. దోషులకు మరణశిక్షను అమలు చేయడానికి ముందు ఛత్తీస్గఢ్ హైకోర్టు నుంచి అనుమతి అవసరమని, వారికి హైకోర్టులో తీర్పును అప్పీలు చేసుకునే హక్కు ఉంటుందని కోర్టు తెలిపింది. ఇక బాలికను ఆమె తండ్రి ముందే సామూహిక అత్యాచారం చేయటం, ఆ తర్వాత ముగ్గురిని దారుణంగా చంపటం అనేది చిన్న విషయం కాదని అభిప్రాయపడింది. ఈ నేరంలో జీవిత ఖైదు అనేది చాలా తక్కువ అని, అందుకే దోషులను మరణశిక్ష విధించడం తప్ప మరో మార్గం లేదని జడ్జి తెలిపారు. దోషులకు మరణశిక్ష సబబేనని కోర్టు స్పష్టం చేసింది. మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి కోర్టులు కఠిన నిర్ణయాలు తీసుకోవటమే మేలని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఇది నేటి వీడియో.